ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క మీనరాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలండి. ఈ యొక్క మీనరాశి వారికి ఆగష్టు 7, 8 తేదీల్లో 3 పెద్ద వార్తలను అయితే మీరు వినబోతున్నారు. ఈ 3 రోజులు ఒక దేవుని యొక్క అనుగ్రహం అనేది వీరిపై ఎక్కువగా ఉండబోతుంది. మరి ఆ యొక్క దేవుడు ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ 3 రోజులు మీకేం జరగబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందామండి.
నెంబర్ 1 వశీకరణ జ్యోతిష్యాలయం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక ఈ యొక్క మీనరాశి వారిలో ఉండేటువంటి మంచి గుణాలు అయితే చాలా ఉన్నాయండి. వీరికి తెలివితేటలు, ధైర్యము అనేది అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా చాలా తెలివితో చేస్తూ ఉంటారు. వీరికి సమయస్ఫూర్తి అనేది అధికంగా ఉంటుంది. ఏ సమస్య వచ్చినా కూడా చాలా ధైర్యంగా దాన్ని ఎదుర్కొంటూ ఉంటారు. అందరితో కలిసిమెలిసి ఉండాలి అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అసలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల వీరికి శత్రువులు కూడా అధికంగానే ఉంటారు. వీరు ఎవరిని కూడా అస్సలు మోసం అనేది చెయ్యరు. కానీ వీరికే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయని చెప్పాలి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ యొక్క మీనరాశి వారికి గురువు అధిపతి కాబట్టి ఈ 3 రోజులు అదృష్టం అనేది వీరికి వరిస్తుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అయితే కలగనున్నాయి. జీవితంలో ఎన్ని మార్పులు చేర్పులు అయితే జరగనున్నాయండి. మంచి వార్తలను అయితే మీరు విననున్నారు. అధిక పరంగా బాగా కలిసి రానుంది. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి కలుగుతాయి. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఇక మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా మీ నుండి విడిపోతుంది. ఇక ఈ యొక్క మీనరాశి వారు చాలా అందంగా ఉంటారండి. అది ఒక తేజస్సు అనేది ఉంటుందండి. అందమైనటువంటి మనసు కలిగి ఉంటారు. జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. నా అనుకున్నటువంటి వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో కష్టాలు ఎదురవుతూ వచ్చాయి. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఈ 3 రోజులు కాలము అనేది కలిసి వస్తుంది. జీవితంలో ఉన్నటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా విడిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి రానుంది. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా జరగనున్నాయి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇప్పటి నుంచి మంచి రోజులే రానున్నాయండి. ఈ యొక్క మీనరాశి వారిది పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తర భద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి కష్టానికి తగినటువంటి ఫలితము అనేది తప్పకుండా లభిస్తుందండి. అదృష్టం అనేది వరిస్తుంది. చేసేటువంటి ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వరిస్తాయి. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. అనుకూలమైనటువంటి జీవితము అనేది వీరికి ఉంటుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి స్థాయికి అయితే వీరు చేరుకోగలుగుతారు. ఇక వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. మంచి లాభాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు మంచి జీతము అనేది ఉంటుంది. జీతము పెరుగుతుంది. ఈ యొక్క మీనరాశి వారికి పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. ఏదైనా చేయాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరికి ఏది చేయాలి అనిపిస్తే అది చేస్తూ ఉంటారు. ఒకరు చెప్పింది అస్సలు చేయడం, ఒకరి మాటను అస్సలు వినరు అని చెప్పాలి. ఇకపోతే ఈ యొక్క మీనరాశి వారికి జాలి గుణము అనేది అధికంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం అందిస్తారు అని చెప్పాలి. నా నా అనుకున్నటువంటి వాళ్ళ కోసం సాయం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నటువంటి వారి కోసం సహాయం చేస్తారు.
ఎవరు కూడా సహాయం అని అర్థిస్తే అయినా వీరికి ఒక దైవశక్తి అనేది ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. అదే వీరికి ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఈ 3 రోజులు ఆ యొక్క దేవుని యొక్క అనుగ్రహం వీరిపై అధికంగా ఉంటుంది. ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్ హనుమంతుడు అండి. ఈ 3 రోజులు హనుమంతుని యొక్క అనుగ్రహం వీరిపై పుష్కలంగా ఉంటుంది. దానివల్ల వీరి జీవితంలో ఎన్నో అదృష్టాలు అయితే జరగనున్నాయి. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా కూడా ఊహించినటువంటి ధనలాభం అయితే కలగనున్నాయి. మీకు వీలైతే శనివారం రోజున హనుమంతుడి గుడికి వెళ్ళి హనుమంతుడికి దానము అనేది చేసుకోండి. దానివల్ల హనుమంతుని యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. అఖండ అదృష్టము అనేది వరిస్తుంది. పట్టిందల్లా బంగారము అవుతుంది. మీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. మంచి శుభాలను అయితే మీరు వినగలుగుతారు. ఎటువంటి ఆటంకులు అనేవి జరగవు. ఇక రెండు రోజుల్లో నలుపు బట్టలను అయితే అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. 2, 5, 8 ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబడుతున్నాయండి. సో చూసారు కదండి, ఈ యొక్క మీనరాశి వారి యొక్క జాతకం ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి. ఈ 3 రోజుల్లో ఈ విధమైన మార్పులు అనేవి ఈ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఎటువంటి జాగ్రత్తలు అనేవి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇటువంటి పూర్తి అంశాలను కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నామండి. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you.